Please subscribe to our YouTube channel.
Like and share this video.
హంస హంస పరమహంస సోహం హంస సోహం హంస హంస హంసేతి యో బ్రూయాత్ హంసో నామ సదాశివ అన్నాడు. సదాశివుడు ఆయన, అందుకే ఆ పేరు ఎవరికీ లేదు. సదాశివుడు అంటే ఆయనకొక్కడికే పేరు సదాశివ. ఆ శివుడు ఏమిటి? సదాశివుడి యొక్క తత్వం అంటే హంస అన్నాడు. పూర్వకాలము వేరే సందర్భంలో హంస లేచిపోయింది అనేవారు. హంస అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసములు, రెండు రెక్కలు హంసకు. ఆ హంస గాయత్రి అన్నారు. హంస హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి తన్నో హంస ప్రచోదయాత్ అన్నారు. దీన్ని హంస గాయత్రి అన్నారు. ఈ హంస ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు సదాశివుడు అన్నారు. అది వాయుస్వరూపము అన్నాడు. హంస హంసీం హంసూం హంసైం హంసౌం హంస అహ అని ఈ కరతల కర పృష్ఠాభ్యాం హృదయన్యాసము, హృదయాది పంచన్యాసము చేస్తారు దీంతో. దీన్ని హంసగాయత్రి అన్నారు. హంస అందుకనే మహాయోగులను తా బాగా తత్వములో శిఖరములలో అధిరోహించిన వాళ్లను పరమహంసలు అన్నారు. పరమహంస స్వరూపులు అన్నారు వాళ్ళ. అటు అంటే లోకమును శ్లోకమును అంటే తత్వమును, ఇహమును పరమును రెండు భేదముగా అది ఇదిగా చూసినటువంటి మహాత్ములు అన్నమాట వాళ్ళు పరమహంసలు. పరమహంసలు, యోగులు, యతులు, వాళ్ళందరూ పరమహంసలంటే ఉన్నతమైనటువంటి ఋషిగణము. పరమహంసల కన్నా మించిన ఋషులు లేరు. ఋషులలో ఋషులు, మహర్షులు, రాజ ఋషులు, దేవ ఋషులు, బ్రహ్మ ఋషులు, దేవ ఋషులు, ఋషులు, పరమహంసలు, ఇంకా అంతకు మించి ఇంకొకటి లేదు. పారమహంస్యాం సంహితాయాం అన్నారు. మహాభారతమును రచించినప్పుడు పారమహంస్య సంహిత అన్నారు దాన్ని. సంహిత అంటే వేదము, అది పరమహంస సంహిత అన్నాడు. అంటే వ్యాసుల వారు పరమహంస స్వరూపం, ఆయన వాక్ స్వరూపం ఆయన రచించాడు కాబట్టి పారమహంస్యాం సంహితాయాం అన్నారు. భారతానికి పేరు అది.
Please subscribe to our YouTube channel.
Like and share this video.